ప్రియులారా, మనము ప్రకటన గ్రంథములో నుండి ఏడు సంఘాలను గురించి ధ్యానం చేస్తా ఉన్నాం. మనము ఏడవ సంఘమైన లవొదికయ సంఘాన్ని గురించి మనము ధ్యానం చేస్తూ కొంచెం విస్తారంగా లోతుగా కొన్ని విషయాలు తెలుసుకుంటూ ఉన్నాం. ఇప్పుడు మీరు అదే ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం మీరు పంతొమ్మిదవ వచనం నుంచి నేను చదువుతాను. మీరు మీ బైబిల్ తెరచి చూడండి. నేను చదివేది మీ బైబిల్ తెరవండి. బైబిల్ తెరిచి నేను చదివే మాటలు మీరు వినండి. నేను ప్రేమించు వారందరినీ గద్దించి శిక్షించుచున్నాను గనుక నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందుము. ఇదిగో నేను తలుపు నొద్ద నిలుచుండి తట్టుచున్నాను. ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదము. నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చుండి ఉన్న ప్రకారం జయించు వానిని నాతో కూడా నా సింహాసనమునందు కూర్చుండనిచ్చెదను. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, ఈ లవొదికయ సంఘాన్ని గురించి మనము కొంచెం విస్తారంగా మాట్లాడుకుంటూ ఉన్నాం. లవొదికయ సంఘము అంటే లవొదికయలో ఉన్న సంఘం, ఆ పట్టణములో ఉన్న సంఘం. ఆ సంఘము పేరు లవొదికయ కాదు, ఆ పట్టణం పేరు లవొదికయ. ఆ పట్టణములో ఉన్న సంఘాన్ని గురించి మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియా దేవుని పిల్లలారా, ఈ పట్టణాన్ని గురించి గతంలో మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఇక్కడ వ్యాపారముతో కూడినటువంటి పట్టణం ఇది. వస్త్రాలు, ఖరీదైన వస్త్రాల వ్యాపారం ఉంది. చెవి జబ్బుకు తైలం ఉంది, కంటి జబ్బుకు కాటుకున్నది. ఈ వ్యాపారాలలో ఈ పట్టణంలో ఉన్న వ్యక్తులు బాగా ధనవంతులయ్యారు. ఈ పట్టణంలో ఉన్న సంఘములో ఉన్న వ్యక్తులు కూడా చాలా ధనవంతులని లేఖనము ద్వారా మనకు అర్థమవుతా ఉంది. వీరు అనుకుంటున్నారు, మేము డబ్బు బాగా సంపాదించాము, మాకేమీ కొదవలేదు అనుకుంటూ ఉన్నారు. అయితే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, మీరు దౌర్భాగ్యులు, దిక్కుమాలిన వాడవు, దరిద్రుడవు, గ్రుడ్డివాడవు, దిగంబరవై ఉన్నావు అని చెప్పబడింది. మీకు నా దగ్గర కొనవలసినవి కొన్ని ఉన్నాయి. అదేమిటంటే బంగారము నా దగ్గర ఉంది, అది పుటము వేయబడినది. మీ దిశమల కప్పుకోవటానికి తెల్లని వస్త్రము నా దగ్గర ఉంది. మీ కన్నులకు మీ ఆత్మీయ నేత్రాలు తెరవబడటానికి కాటుక నా దగ్గర ఉంది. దీనిని మీరు కొనండి. ఎలాంటి ఎలాగూ ఇది కొనమని మీకు బుద్ధి చెప్పుచున్నాను. ఎలాంటి బుద్ధి అది? అవి కొనాలంటే ఏమి కావాలో కూడా ఆ క్రింద చెప్తున్నాడు. ఆ పుటము వేయబడిన బంగారం, ఆ దిశమల కప్పుకోవటానికి తెల్లని వస్త్రము, ఆత్మీయ నేత్రాలకు అవసరమైనటువంటి ఆ కాటుక నీకెలా దొరుకుతుంది? ఓ లవొదికయలో ఉన్న సంఘమా, నీకు ఎలా దొరుకుతుందో నేను చెప్తున్నాను, జాగ్రత్తగా వినమని చెప్తున్నాడు. నేను ప్రేమించిన వారిని గద్దించి శిక్షించుచున్నాను గనుక నీవు ఆసక్తి కలిగి మారు మనస్సు పొందుము. ఏమంటున్నాడు ఇక్కడ? నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందుము. ఆసక్తి ఉండాలి. దేనికి ఆసక్తి? ఈ లోకములో దేని దేని కోసమో మనం ఆసక్తి చూపిస్తాం. వస్త్రాలు కొనటంలో మనం ఆసక్తి చూపిస్తాం. ఆభరణాలు కొనటంలో మనం ఆసక్తి చూపిస్తాం. మన బంధువుల ఎడల ఆసక్తి చూపిస్తాం. లోక సంబంధమైన విషయాలలో మనం ఆసక్తి చూపిస్తాం. కానీ మారు మనస్సు పొందటానికి నీకు ఆసక్తి ఉందా? ఈ లవొదికయలో ఉన్న సంఘంతో చెప్తున్నాడు, నీకు ఆసక్తి దేనిలో ఉండాలంటే బంగారం మీద కాదు, వస్త్రాల మీద కాదు, అలంకరణకు కాటుక వీటి మీద కాదు. మరి దేని మీద ఉండాలి? మారు మనస్సు పొందటానికి ఉండాలి.
మారు మనసు పొందు. ఎందుకంటే నా నాకు నీ మీద ప్రేమ ఉన్నది. వీరు లోక సంబంధమైన విషయాలలో పడిపోయారు. కొంతమంది తప్పులు తప్పక చేస్తారు, కొంతమంది తప్పులు తెలిసి కూడా చేస్తారు, కొంతమంది తప్పులు శరీర సంబంధమైన కార్యాలను నిర్వర్తించుకోవటానికి, శరీర సంబంధమైన కోరికలు తీర్చుకోవటానికి తప్పులు చేస్తున్నారు. ఇప్పుడు నువ్వేం చేయాలా? లవొదికయలో ఉన్న సంఘమా, నీకు వాక్యం ఉంది, నీకు బోధకుడు ఉన్నాడు, నీకు ఆరాధన ఉంది, ఇన్నిటిలో నువ్వు పాలు పంపులు పొందుతూ కూడా నీవు నన్ను సరిగా తెలుసుకోలేదు, నన్ను తెలుసుకోలేదు నువ్వు అసలు. ఇప్పుడు నీకు కావలసినవి నా దగ్గర ఉన్నాయి, వాటిని కొనుక్కోవాలంటే నువ్వు మారు మనసు పొందాలి. దేవుని ప్రేమ ఈ లవొదికయలో ఉన్న సంఘస్థుల మీద ఎంతగా ఉందో ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే మనము ఇదిగో యిర్మీయా గ్రంథము మూడవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని ఒకసారి చూడండి. భక్తుడైన యిర్మీయా రాసిన గ్రంథము ఆ మూడవ అధ్యాయము, ఆ
ఉత్తర దిక్కున ఈ మాటలు ప్రకటించుము.
నువ్వు వెళ్ళి ఉత్తర దిక్కున ఈ మాటలు ప్రవ ప్రవచించుము, ప్రకటించుము.
ద్రోహి ఇశ్రాయేలు,
చూడండి, ద్రోహి అయిన ఇశ్రాయేలు,
తిరిగి రమ్ము.
దేవుని ప్రేమ చూసారా? ఆ ఇశ్రాయేల్ని ఎంతగా ప్రేమించాడు. ఐగుప్తు బానిసత్వంలో మగ్గిపోతున్న వారిని విమోచించాడు, వారిని కనికరించాడు, శ్రేష్టమైన జీవితాన్ని ఇచ్చాడు. కానీ వారు తన ఇష్టానుసారంగా జీవించటం ప్రారంభించినప్పుడు ఇప్పుడు దేవుడు అంటున్నాడు, ద్రోహి అయిగు ఇశ్రాయేలు తిరిగి రమ్ము, ఇదే యెహోవాకు, నీ మీద నా కోపము పడనీయను, నేను కృపగలవాడను గనుక నేనెల్లప్పుడూ కోపించువాడను కాను, ఇదే యెహోవా వాక్కు.
ఇదే యెహోవా.
నీ దేవుడైన యెహోవా మీద తిరుగుబాటు చేయించు నా మాటలను అంగీకరింపక ప్రతి పచ్చని చెట్టు క్రింద అన్యులతో కలుసుకొనుటకు నీవు ఇటు అటు పోయినా నీ దోషము ఒప్పుకొను, పోయినట్లు ఆ విషయంలో నీ దోషమును ఒప్పుకొనుము. ఇదే యెహోవా వాక్కు. భ్రష్టులకు పిల్లలారా తిరిగి రండి, నేను మీ యజమానుండు, ఇదే యెహోవా వాక్కు.
ఒకానొక పట్టణములో నుండి ఒకనిగాను, ఒకానొక కుటుంబములో నుండి ఇద్దరిగాను మిమ్మల్ని తీసుకొని సియోనుకు రప్పించెదను. చూడండి, ఇది ద్రోహి అయిన ఇశ్రాయేలు ఐగుప్తు బానిసత్వంలో మ్రగ్గిపోతున్న వారిని విడిపించి శ్రేష్టమైనటువంటి స్థితిలోనికి తీసుకొస్తే వారు ఏం చేశారు తెలుసా? వారికి కలిగిన సమృద్ధిని బట్టి వారు ఆ లోకములో ఉన్న అన్యులతో విగ్రహారాధనలోకి వెళ్ళిపోయారు, పాపములోనికి వెళ్ళిపోయారు. ప్రతి చెట్టు పుట్టను మ్రొక్కటం ప్రారంభించారు, భ్రష్టులైపోయారు. దేవుని ప్రేమ మాత్రం వారి మీద నుంచి తొలగలేదు. భ్రష్టులైన పిల్లలారా, తిరిగి రండి, మీరు చేసిన పాపాన్ని ఒప్పుకోండి, మీరు పశ్చాత్తాపడండి, నేను మిమ్మల్ని క్షమిస్తాను, నేను కరుణ కలిగిన వాడను, దయ కలిగిన వాడను, నువ్వు మారు మనసు పొందు. ఎందుకంటే నేను ప్రేమించిన వారిని విడిచిపెట్టే దేవుడను కాదు. వారిని నేను గద్దిస్తాను, వారికి బుద్ధి చెప్తాను, శిక్షిస్తాను. కానీ నువ్వు గాని మార్పు చెందితే నిన్ను నేను హత్తుకుంటాను. ప్రియా దేవుని పిల్లలారా, ఈ మాట హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము ఐదు ఆరు వచనాల్లో ఉంటది. కనుక మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, నీవిప్పుడు మారు మనసు పొందుము అంటున్నాడు. ఈ లవొదికయలో ఉన్న సంఘాన్ని గురించి కానీ, ఈరోజు ఇక్కడ కూర్చున్నటువంటి మీ గురించి కానీ దేవుడు చెప్పేది ఏంటంటే, మీరు తప్పిపోయిన స్థితి నుంచి తిరిగి మరలా నా యొద్దకు రండి, మారు మనసు పొందండి. మేము ఎప్పుడో మారు మనసు పొందాం, మేము ఎప్పుడో ఆ ఆ బాప్తిసం పొందామని మీరు అనుకుంటున్నారేమో. ఈ లవొదికయలో ఉన్న సంఘము ప్రభు బల్లలో పాలు పంపులు పొందుతున్న సంఘము, బాప్తిసం పొందిన వారే వారు. వారితో చెప్తున్నాడు, మారు మనసు పొందు, నువ్వు పాడైపోయావు, నువ్వు చెడిపోయావు, డబ్బు మీద మనసుంది, లోక సంబంధమైన వాటి మీద మనసుంది నీకు, పాపాన్ని ప్రేమిస్తున్నావు, నాకు దూరం అయిపోయావు. కనుక ఇప్పుడైనా నువ్వేం చేయాలి తెలుసా? మారు మనసు పొందు, మారు మనసు పొందమని చెప్తున్నాడు. అంటే పశ్చాత్తాపడాలి. యోబు గ్రంథములో మీరు నలభై రెండవ అధ్యాయము ఆరో వచనం చదివితే, యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయము ఆరో వచనం చదవండి ఒక్కసారి.
కావున నన్ను నేను అసహించుకొని ఆ ధూళిలోను బూడిదలోను పడి పశ్చాత్తాపడుచున్నాను.
అసహించుకొని ధూళిలో బూడిదలో పశ్చాత్తాపడుచున్నాను.
ఎలాంటి మారు మనసు పొందాలి? యోబు చెప్తున్నాడు, నన్ను నేను అసహించుకొని అంటున్నాడు ఆయన. అంటే నీవు చేసిన పాపము విషయమై, హలో జాగ్రత్తగా వినాలి, నువ్వు ఎన్ని తప్పులు చేశావో, నీ జీవితం ఎంత అవమానకరమైన జీవితమో, ఎన్నిసార్లు అబద్ధం ఆడావో, ఎన్నిసార్లు మోసం చేశావో, ఎన్నిసార్లు లోక సంబంధమైన కోరికల కోసం వెళ్ళావో, ఎన్నిసార్లు అన్య సంబంధమైన ఆచారాలతో మునిగిపోయి భ్రష్టులైపోయారో, ఆ విషయమై నిన్ను నీవు అసహించుకొని, నేను దేవుని బిడ్డనై ఉండి కూడా నేను ఈ తప్పు చేశానా, ఈ అన్యుల ఆచారం ఆచరించానా, నేను లోక సంబంధమైన బ్రతుకు బ్రతికానా, లోక సంబంధమైన కోరికల్లోకి దిగిపోయానా, అయ్యో నేనెంత భ్రష్టుడనైపోయానని నిన్ను నీవు అసహించుకొని దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి, పశ్చాత్తాపడాలని చెప్తున్నాడు. అలాంటి పశ్చాత్తాపం ఉందా? మారు మనసు పొందు. రాజుల మొదటి గ్రంథము ఎనిమిదో అధ్యాయము నలభై ఏడవ వచనం కూడా చదవండి. రాజుల మొదటి గ్రంథము చూడండి, ఎనిమిదో అధ్యాయము.
వారు చెరగా
అమ్మా
వారు చెరగా కొనుక్కోబడిన దేశమందు తాము చేసిన దానిని మనసునకు తెచ్చుకొని, మేము దుర్మార్గులమై ప్రవర్తించి పాపము చేసితిమని
ఆ ఆ మనసునకు తెచ్చుకొని మేము దుర్మార్గులమై ప్రవర్తించి పాపము చేసితిమని చెప్పి ఆ కొనిపోయిన వారి దేశమందు చింతించి పశ్చాత్తాపడి నీకు విన్నపము చేసిన ఎడల.
తమ్మును చెరగా కొనిపోయిన వారి పశ్చాత్తాపడి నీకు విన్నపము చేసిన యెడల.
ఎప్పుడైనా అంటే ఇక్కడ వారు వెళ్ళిన దేశంలో వారు చేసిన పాపాన్ని గురించి పశ్చాత్తాపడమని దేవుడు చెప్తున్నాడు. ఈరోజు మనం లోకంలో ఉన్నాం. లోకములో ఉన్న మనము లోకములోనికి వెళ్ళిపోయి చేసిన విషయాల కొరకు మరలా దేవుని దగ్గరకు వచ్చి పశ్చాత్తాపడాల్సిన అవసరం ఉంది. ఈ లవొదికయ సంఘముతో చెప్తున్న మాట ఏమిటంటే, నువ్వు మారు మనసు పొందు, నువ్వు పశ్చాత్తాపడు, నువ్వు చేసిన విషయాల గురించి నువ్వు ఒక్కసారి ఆలోచించుకో. దేవుడు మాట్లాడుతున్న మాటలు ఇవి. మనతో మనం ఏమనుకుంటామంటే, నేను చాలా భక్తిగా ఉన్నాను అనుకుంటావు, నేను ప్రార్థన చేస్తున్నాను అనుకుంటావు. ఏమండి, మనం చేసే పనులు కానీ మనం చేసే క్రియలు కానీ దేవునికి ఇష్టమా?
నువ్వు మారు మనసు పొందితే సరి, లేకపోతే నీ మీద నేను ఉమ్ము వేస్తాను అంటున్నాడు. ఉమ్ము వేస్తాను. మీరు అక్కడ చూడండి, ప్రకటన గ్రంథము పదిహేడో వచనం, ఆ పద పదహారు వచనం, నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులివెచ్చగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోట నుండి ఉమ్ము వేయనుద్దేశించుచున్నాను. ఇంకా ఇలా ఉమ్మేలా నాకు ఆ ఉద్దేశం ఉంది, నీ మీద నేను ఉమ్ము వేయాలనే ఉద్దేశం ఉంది. అర్థమైందా? ఎందుకంటే నువ్వు వెచ్చగానైనను లేవు, చల్లగానైనను లేవు. నీవు ఆరాధనలో ఉంటావు, లోక సంబంధమైన కార్యాల్లో ఉంటావు, ప్రార్థన చేస్తావు, పాపపు మాటలు మాట్లాడతావు, బూతులు మాట్లాడతావు, దేవా నీకు స్తోత్రము అంటావు, ప్రభు బల్లను తీసుకుంటావు, మరలా లోకములో అసహ్యమైనది తింటావు. నీవు అటు చల్లగా లేవు, ఇటు వెచ్చగా లేవు, వెచ్చగా లేవు, చల్లగా లేవు. నీ పరిస్థితి ఎంత భయంకరంగా ఉంది. ఎవరిని మోసం చేస్తావు నీవు? నిన్ను నీవే మోసం చేసుకుంటున్నావు. ప్రభునందు ప్రియా దేవుని పిల్లలారా, ఈ శ్రేష్టమైన సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. చూడము, జ్ఞాపకం చేసుకుందాం మన స్థితి ఎలా ఉంది. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, ఈ లవొదికయ పట్టణానికి ముందు, ఈ పట్టణానికి ముందు హియరపొలి అనే ఒక పట్టణం ఉంది. ఆ పట్టణములో నీళ్లు ఉబుకుతాయట. ఆ కొండల మీదుగా, ఆ పర్వతం మీదుగా ప్రవహి లవొదికయ పట్టణము దగ్గరకు వచ్చేటప్పటికి నులువెచ్చగా ఆ స్థితికి ఆ నీరు మారిపోతుంది. మరి లవొదికయ పట్టణములో తయారు చేయ లేక మరి మరి కొన్ని వ్యాపారాల కోసం అక్కడ కర్మాగారాలు ఉన్నాయి, ఫ్యాక్టరీలు. అందులో భయంకరమైన డస్ట్ నీరు, మురికి నీరు ప్రవహించి ఈ కాలువలోనికి వచ్చి కలిసేస్తుంది. ఇప్పుడు ఆ హీరపల్లి నుండి ప్రవహిస్తున్న నీరు లవొదికయ పట్టణంలోనికి రాగానే లవొదికయ పట్టణములో ఉన్న ఈ కర్మాగారాలలో ఉన్న ఈ నీరు, ఈ మలినమైన నీరు అందులో కలవగానే ఆ నీరంతా చాలా అసహ్యంగా కనపడతాయి. ఇప్పుడు మీరు చూడండి, మీరు వెళ్తా ఉంటారు, ఏదైనా చండాలం కనపడినప్పుడు మీకేం చేస్తుందంటే మీ నోట్లో లాలాజలము ఆటోమేటిక్గా వచ్చేసి నువ్వేం చేస్తావు అంటే ఊస్తావు, తుపుక్కుని వస్తావు దాన్ని చూసి, ఆ అసహ్యాన్ని చూసి. అలాగే ఈ నీటిని చూసి చూసిన వాళ్ళు ఆ భయంకరమైన కంపుకి లాలాజలము ఊది ఊరి ఆ ఊస్తారు. అది చూస్తున్నావు కదా నీవు, లవొదికయ పట్టణములోని సంగమా, అది చూస్తున్నావు కదా నీవు. ఆ మలినమైన నీటిని చూసి నువ్వు ఏ విధంగా ఉమ్ము వేస్తావో, నీ మలినమైన జీవితాన్ని చూసి నేను కూడా నీ మీద ఉమ్ము వేస్తాను. నువ్వు చల్లగా లేవు, వెచ్చగా లేవు, దేవుళ్ళో లేవు, లోకములో లేవు. నువ్వు అటు కావాలి, ఇటు కావాలి. ఈ పరిస్థితుల్లో నీవు ఉన్నావు, చాలా అసహ్యమైన స్థితిలో కనపడుతున్నావు. నా ప్రియ దేవుని పిల్లలారా, దేవుడు మాట్లాడుతున్న మాటలు ఎప్పుడు కూడా సూటిగా ఉంటాయి, సూటిగా ఉంటాయి. కనుక ఆ మాటలు మనం జాగ్రత్తగా గమనించాలి. తర్వాత ఇలాంటి భయంకరమైన స్థితిలో ఉన్న ఆ లవొదికయ పట్టణములో ఉన్న సంఘానికి ఎంత గొప్ప వాగ్దానం చేస్తున్నా అంటే, ఎంత ప్రేమ కలిగిన వాడో దీన్ని బట్టి అర్థమవుతుంది. అమ్మా, అక్కడ పిల్లలు మాట్లాడుతున్నారమ్మా, కొంచెం కంట్రోల్ చేయండి. హల్లెలూయా. చూడండి, ఇక్కడ ఎంత గొప్ప వాగ్దానం ఇచ్చేస్తున్నాడో మనం ఒకసారి ఆలోచించాలి. ఏమి వాగ్దానం చేస్తున్నాడో చూడండి, ఇరవై వచనం. ఇదిగో నేను తలుపులొద్ద నిలబడి నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము.
ఎవడైనా నా స్వరం విని తీసిన యెడల అతని యొద్దకు వచ్చి అతనితో కూడా నాతో కూడా భోజనం
నేను తలుపు వద్ద ఉన్నాను, తట్టుచున్నాను.
నీవు తలుపు తీసిన ఎడల తలుపు తలుపేసేస్తున్నావు. హృదయం అనే తలుపు మూయబడుతుంది దేవునికి. ఎందుకంటే ఎందుకు మూయబడుతుందంటే లోపల వేరొకటి ఉన్నందువలన, లోపల లోకం ఉన్నందువలన యేసుకు తలుపు తీయలేకపోతున్నారు. యేసుకు తలుపు తీయలేకపోతున్నారు. నీ హృదయం అనే తలుపునొద్ద ఆయన నిలుచుండి తట్టుచున్నాడు. నువ్వు తలుపు తీస్తే నేను నీతో కూడా, నీవు నాతో కూడా భోజనం చేస్తావు. భోజనం అనేది సావాసానికి గుర్తు. ఈ లవొదికయ పట్టణంలో ఉన్న సంఘం ఉందే, ఈ సంఘము రోజు పార్టీలే. ఏమండి, ధనవంతులు కదా, రకరకాల పార్టీలు. కాస్త వీళ్ళు చెడిపోయిన స్థితిలో ఉన్నారు కనుక ఆ పార్టీల్లో అసభ్యమైన కార్యాల్లో కూడా వీళ్ళు పాలు పంపులు పొందుతున్నారు. రాజకీయ నాయకులతో విందులు కావచ్చు, లోక సంబంధమైన వ్యాపారము, బిజినెస్ గొప్ప వాళ్ళు అనుకుంటున్న వారితో విందులు కావచ్చు, వారితో విందులు చేస్తున్నారు. కానీ యేసుతో విందు చేయటం లేదు. వారితో సావాసం చేస్తున్నారు కానీ యేసుతో సావాసము చేయట్లేదు. కీర్తనల గ్రంథం నూట నలభై ఏడవ కీర్తన పద్నాలుగో మాట చూడండి. కీర్తనల గ్రంథం నూట నలభై ఏడవ కీర్తన పద్నాలుగో మాట.
సరిహద్దులలో సమాధానం కలుగజేయువాడు ఆయనే.
అమ్మా, నీ సరిహద్దులలో సమాధానము కలుగజేయువాడు ఆయనే,
నీ సరిహద్దులలో సమాధానం మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు
మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు.
ఆయనే.
భౌతికమైన ఈ భోజనాలు, దీ ఈ విందులు నువ్వు ఆశిస్తున్నావు. నాతో విందు, నేనిచ్చు ఆహారం భుజించువాడు ఎన్నడూ ఆకలి కొనడు. మంచి గోధుమ పంట, మంచి గోధుమ పంట అంటే దేవుని వాక్యమే. మంచి గోధుమ పంటతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే, దేవుని వాక్యముతో. సాతానుడు వచ్చి యేసు ప్రభుతో అంటున్నాడు, ఈ రాళ్లను రొట్టెలుగా మార్చుకోండి, మార్చుకోయ్యా, నువ్వు తిను, ఆకలి తీర్చుకో అంటే యేసు ప్రభు అన్నాడు. ఏమన్నాడు? మనుష్యుడు రొట్టె వలన కాదు, దేవుని నోటి నుండి వచ్చు మాట వలన బ్రతుకును. బ్రతికేది దేనితో అంటే దేవుని మాట.
నువ్వు ఎన్ని రొట్టెలు తిన్నా, ఎన్ని విందులు చేసినా, ఎంత భోజనం, ఎంత మాంసం చేసినా, ఓ మాంసం భుజించినా ఒకరోజు చచ్చిపోతావు. దేవుని మాటను, దేవుని వాక్యాన్ని భుజించేవారు, దేవుని వాక్యాన్ని ఆస్వాదించేవారు ఎన్నటికీ చనిపోరు. వారు నిత్య జీవము కలిగిన వారు. చూడండి ప్రభునందు ప్రియా దేవుని పిల్లలారా, జ్ఞాపకం చేసుకుందాం. ఆయనతో సావాసము చేయమంటున్నాడు, ఆయనతో కలిసి జీవించాలని చెప్తున్నాడు. తర్వాత ఏమన్నాడు? తర్వాత ఇరవై ఒకటో వచనం, ఉన్న ప్రకారము జయించు వానిని నాతో కూడా నా సింహాసనమందు ఆయన సింహాసనం మీద కూర్చుండనిస్తాను అన్నాడు. ఎవరికి? జయించిన వానికి. లవొదికయ పట్టణములో ఉన్న సంగమా, నీవు ఈ లోకాన్ని జయిస్తే, పాపాన్ని జయిస్తే, ఆచారాలను జయిస్తే, నీ బ్రతుకులో నాకు చోటిస్తే, నాతో కలిసి జీవ వాక్కును నువ్వు భుజిస్తే, మన సావాసము స్థిరపరచబడితే, ఈ సావాసాన్ని నీవు విడిచిపెట్టకుండా ఉంటే, లోకములోనికి వెళ్లకుండా ఉంటే, నేను నేను నా తండ్రి వలన నేను పొందిన సింహాసనం మీద నేను నిన్ను కూర్చోబెడతాను. నాతో కూడా నీవు కూర్చుంటావు, నాతో కూడా పరిపాలన చేస్తావు. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, దేవుడు పిలుస్తున్నాడు. దావీదుకి సౌలుకి యుద్ధం. దావీదు వరదిల్లుతూ వచ్చాడు, సౌలు నశించిపోతూ వచ్చాడు. ఆ యుద్ధంలో సౌలు కుటుంబం అంతా హతమార్చబడింది. దావీదుకు స్నేహితుడైనటువంటి యోనాతానా కూడా చనిపోయాడు. ఇప్పుడు దావీదు యోనాతానును జ్ఞాపకం చేసుకున్నాడు. నా మంచి స్నేహితుడు నన్ను తన తండ్రి చంపటానికి ప్రయత్నించినప్పుడు నాకు సహాయం చేసిన వాడు యోనాతానా. అయ్యో, నా మంచి మిత్రుడే, నా మిత్రుడు నేను కోల్పోయాను. అయితే అతని మనసులో ఒక ఆలోచన వచ్చింది. అదేమిటంటే, యోనాతానును బట్టి యోనాతానును బట్టి మేలు చేయటం కోసం ఆ వంశంలో ఎవరైనా ఉన్నారని ఆరా తీశాడు. అప్పుడు యోనాతాన కుమారుడైనటువంటి మెపీబోషెత్ అనే ఒక యవనస్తుడున్నాడు.
ఆ మెపీబోషెతు ఎలాంటి వాడంటే కుంటివాడు. ఆ యుద్ధం జరుగుతున్నప్పుడు ఆ వ్యక్తిని అందరినీ చంపుతుంటే ఆ దాది ఇతన్ని కూడా చంపేస్తారేమోనని చెప్పి ఆ దాది ఈ మెపీబోషెతు ఎత్తుకొని పరిగెడతా ఉంటే ఆ సంకలో నుంచి జారి కింద పడి రెండు కాళ్ళు ఇరిగిపోయాయి. ఇప్పుడు మెపీబోషెతు లోదేబారులోని మాకీరు అనే ఒకని ఇంట ఉన్నాడు. చాలా నికృష్టమైన జీవితాన్ని జీవిస్తున్నాడని ఆ మాటలను బట్టి అర్థమవుతుంది. ఇప్పుడు దావీదు ఎవరున్నారంటే, అయ్యా మెపీబోషెత్ అనే ఒక కుంటివాడు ఉన్నాడంటే ఆ కుంటివాడిని పిలిచి ఏం చేశాడు తెలుసా? తన భోజనపు బల్ల వద్ద కూర్చున్నా కూర్చోబెట్టి పెట్టాడు. రాజకుమారులతో పాటు. చూడండి, ఒక్క మాట చదవండి, ఒక మాట చదవండి. ఆ సమూయేలు రెండవ గ్రంథం తొమ్మిదో అధ్యాయము పదకొండవ వచనం. తొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనం. సమూయేలు రెండవ గ్రంథం.
నా ఏలినవాడు
ఆ
నా ఏలినవాడగు రాజు
రాజు తన దాసుని.
ఆ
నా ఏలినవాడగు రాజు తన దాసునికిచ్చిన ఆజ్ఞ అంతటి చొప్పున నీ దాసుడనైన నేను చేసెదనని.
నా ఏలిన వాడగు రాజు ఆ ఆ షీబారాజుతో చెప్పాను. కాగా ఆ మెహి మెపీబోషెతు రాజకుమారులలో ఒక్కడైనట్టుగా రాజు బల్ల యొద్దనే భోజనము చేయుచుండెను.
కాగా మెఫీబోషెతు రాజకుమారుడు.
రాజు బల్ల యొద్దనే ఒక కుంటివాడిని. ఏమండి, దావీదు.